హాయ్ అండి, welcome to your channel. Me veni Nagaraju challa. ఈరోజు చింత చిగురు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. మా ఇంట్లో చింత చిగురు చెట్టు ఉందండి, దాన్ని కోసాను అనమాట. ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఒక కళాయి పెట్టేసుకుని టూ స్పూన్స్ నువ్వులు వేసుకొని వేగించుకుందాము. వేగిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. అదే కళాయిలో ఆయిల్ పోసుకొని మనకి సరిపడా అన్ని మిర్చి ఎండుమిర్చి వేసుకొని వేగించుకుందాం. ఎండుమిర్చి అంతా వేగిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. తీసి పక్కన పెట్టుకుందాం. అదే కళాయిలో చింత చిగురు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింత చిగురు వేసి ఉడికించుకుందాం. ఉడికించుకొని పక్కన పెట్టేసుకుందాం, చల్లారబెట్టుకుందాం అండి చింత చిగురుని. ఇందాక మనం మిక్సీ గిన్నెలో ఎండుమిర్చి వేగించుకొని వేసుకున్నాం కదా, దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, ఆల్రెడీ నువ్వులు వేయించేసుకున్నాం కదండి, దాంతోపాటు నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకుందాం మెత్తగా. దీంట్లోనే ఉడికించుకున్న చింత చిగురు వేసి ఒకసారి మిక్సీ పట్టుకుందామండి మెత్తగా. పట్టుకున్న తర్వాత సాల్ట్ వేసేసుకుందాం. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. కచ్చపచ్చగా పట్టేసుకుంటే అయిపోయి తాలింపు వేసుకుందాం అండి. కళాయి పెట్టేసి ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, తాలింపు గింజలు వేసేసుకొని, తాలింపు గింజలు వేగిన తర్వాత రెండు ఎండుమిర్చీలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని, అలాగే నాలుగు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుందాం. వేగిన తర్వాత చింత చిగురు పచ్చడి ఉంది కదండి, మిక్సీ పట్టినదంతా కూడా మిశ్రమాన్ని ఈ తాలింపులోకి వేసేసుకుందాం. అంతా ఒకసారి మిక్సింగ్ చేసేసుకొని బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, చింత చిగురు పచ్చడి రెడీ అండి. వేడి వేడి అన్నంలోకి చింత చిగురు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఫస్ట్ నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.